హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Telugu సినిమా నిర్మాతలో దిల్ రాజు స్టేటసే వేరు. తనకి జడ్జిమెంట్ కింగ్ అనే పేరుంది. అలాగే తనకి ఏ స్టార్ హీరోతో అయినా అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళి మాట్లాడే కెపాసిటీ ఉంది. సినిమా రిలీజ్ డేట్ పంచాయతీలు ఎన్ని ఉన్నా కూడా ఆయనే అందరితో మాట్లాడి తీరుస్తూ ఉంటాడు. ఇంకా కొంతమంది హీరోలు కథలు కూడా దిల్ రాజుకు నచ్చితేనే చేస్తాం అనేవారు కూడా ఉన్నారు. కానీ ప్రస్తుతం ఒక సినిమా తన జడ్జిమెంట్కి ఎదురు తిరిగింది. ఆ సినిమానే ఫ్యామిలీ స్టార్. అంతకుముందు పరశురామ్ డైరెక్షన్లో వచ్చిన విజయ్ సినిమా గీతగోవిందం 100 కోట్ల వసూలు సాధించి సంచలన విజయం సాధించింది. కానీ ప్రస్తుతం అదే కాంబినేషన్లో హీరోయిన్ మృణాల్తో తీసిన ఫ్యామిలీ స్టార్ సినిమా హిట్ అనిపించుకోవటానికి ఆపసోపాలు పడుతుంది. వాస్తవానికి ఈ సినిమాకు వచ్చిన హాలిడేస్ అన్నీ ఇన్ని కావు. పైగా 10th inter exams కూడా అయిపోయాయి. అయినా కూడా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కూడా చేరలేదు. పైగా దిల్ రాజు ఈ సినిమాకు రివ్యూ ఇచ్చిన వాళ్ళని కూడా తిట్టాడు. మా సినిమాకు పబ్లిక్ టాక్ చాలా బాగుంది, 90% ప్రేక్షకులకు నచ్చింది అంటూ డప్పు కొట్టుకున్నారు. కానీ 2 వీకెండ్స్ గడిచినా కూడా సినిమా లాభాలు పట్టలేదు. ఇది చూసిన యాంటీ ఫ్యాన్స్ దిల్ రాజుకి మంచి జరిగింది అంటూ బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇప్పటికైనా దిల్ రాజు కళ్ళు తెరుస్తాడేమో చూడాలి. ఈ ఫ్యామిలీ స్టార్ సినిమా తన జడ్జిమెంట్ కింగ్ అన్న పేరును పోయేలా చేసింది. ఈ సినిమా విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.